రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ప్రసిద్ధి చెందిన శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. గురువారం ఉదయం పదిన్నర సమయంలో ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఉత్సవ విగ్రహాలను రథంలో ప్రతిష్ఠించారు. రథాన్ని లాగారు. బళ్ళారి రోడ్డు వినాయక కూడలి వరకు తిరిగి ఆలయం వరకు ఈ రథోత్సవం జరిగింది. భక్తులు పాండురంగ స్వామి భజన కీర్తనలు ఆలపిస్తూ పాండురంగ స్వామి నామస్మరణతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వకులశాలి సంఘం పెద్దలు, మహిళలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తరలివచ్చి పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.